చెల్లాయ్, ఎందుకమ్మా అంత కోపం?
నేను నీతో మాట్లాడను పో.
ఎందుకనమ్మా?
ఇంత చీకటి పడ ఇంటికి వచ్చేది.
అదే అవునమ్మా, కొంచెం చీకటి పడిందంతే. ఇది నా వంక చూసి నవ్వితేనే కానీ నేను ఇవ్వను. నవ్వాలి నవ్వాలి. శాంత, శాంత, అమ్మా శాంత, అమ్మా శాంత, అమ్మా శాంత. నాకేం దెబ్బ తగలేదమ్మా, ఈ ఒట్టి మరకలేదమ్మా. ఎవరినో కాపాడపోతే ఛే, ఈ నెత్తులు మరకలేని అంతే. నా చిట్టి చెల్లాయి. రఘు,
రాజా, బాగున్నావా?
ఓ పరీక్షలు బాగా రాసావా?
బ్రహ్మాండంగా రాశాను, ఫస్ట్ క్లాస్ షూర్. సరే గాని శాంత కులాసాగా ఉందా?
కులాసాగానా? బంగారు బొమ్మలాగుంది. నువ్వే చూస్తావుగా పద. భలేవాడులే, పెద్ద చదువులు చదివిన చుట్టానివి, నీ చేత పెట్టెలు మైనిస్తానా? పద, బండి కూడా కట్టుకొచ్చా. దిగవయ్యా రఘు. అమ్మా శాంత, ఏది పెట్టి ఆగవయ్యా, కాళ్ళు కడుక్కుంది, లోపలికి వెళ్ళటానికి వీల్లేదు. అమ్మా శాంత, కాళ్ళు కడుక్కోవడానికి అసలు నీళ్ళతే అమ్మా.
అక్కడే ఉండవా శాస్త్రులు, కొంపతీసి లోపలికి వచ్చావా? అదేమిటమ్మా అక్కడే నిలబడిపోయావు? కాలుగడుకుంటా నీళ్ళు అమ్మా. నాకు కాదమ్మా, రఘుకి.
ఇన్నాళ్ల తర్వాత ఇంటికి వచ్చిన చుట్టానికి ఇదేనా చేసే మర్యాద?
నోరు తెరిచి అడుగుతున్నాడు, వెళ్ళి ఇవ్వమ్మా ఇవ్వమ్మా అంటుంటే.
ఏమిటి రాజా అది?
చీమ కుట్టింది. అబ్బాయి కాదు కాదు, చిన్న తేలు కుట్టింది.
అలా కాదు, చిరునవ్వుతో స్వాగతం చెబుతూ ఇవ్వాలి. రాజా, ఉన్నట్టుండి శాంతకింత సిగ్గు ఎక్కడి నుంచి వచ్చింది?
అవునయ్యా, ఇంత బోడి సిగ్గెలా వచ్చిందో నాకేం తెలుసు. కూర్చోవయ్యా. అమ్మా శాంత, చుట్టూ నీళ్లు పెట్టు,
పెట్టేశాను.
సబ్బెట్టు,
పెట్టేశాను.
తుడుచుకోవడానికి టవల్ పెట్టమ్మా.
పెట్టేశాను.
అన్నీ పెట్టేసింది. తర్వాత
తర్వాత ఆమె వండి పెట్టడం, మనం తిని పెట్టడం. పదవయ్యా బాబు, కడుపు కాలుతోంది, అందరం కూర్చొని భోంచేద్దాం. పదా తప్పురా, వెళ్ళు. ఓహో, మీరా హాండా మోటార్ సైకిల్ వారా? ఏమిటండి ఎతుకుతున్నారు?
కోడిదూడ ఒకటి.
అదే మళ్ళీ వెంటపడిందా?
అబ్బే
అబ్బే, తప్పించుకొచ్చిందా? అయినా మీ పిచ్చి కానీ దేవాలయంలో కోడిదూడ ఎందుకు వస్తుందండి?
వస్తుంది, దానికి అలవాటు, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది.
ఓహో, మీ వెంట పట్టడం దానికి అలవాట? కోడె దూడ అంటే చిన్నదా?
దూడంటే దూడ కాదు, కొంచెం పెద్దదే, మంచి వయసులో ఉంది.
ఓహో, అయితే చుట్టుపక్కల పొలాల్లోకి పోయిందో చూసి వస్తాను. దాని గుర్తులు, దాని రంగు.
మంచి తెలుపు పసుపు కలిసిన బంగారు ఛాయ, అందమైన పెద్ద పెద్ద కళ్ళు, బాగా కండలు తిరిగిన ఒళ్ళు, చూస్తుంటే ఇంకా చూడాలనిపించే చక్కని ముఖం.
ఓహో, ఓహో, దాని కొమ్ములు?
అబ్బే, కొమ్ములు లేవు.
కొమ్ములు లేవు అయితే చిన్న దూడే.
కాదండి.
ఏమిటండి కొమ్ములు ఉన్నాయంటారు, కొమ్ములు లేవంటారు, కోడి దూడ అంటారు, దూడ కాదంటారు. అబ్బబ్బబ్బా, మీతో వట్టి తికమగ్గా ఉందండి. ఇలాంటి దూడ తెలుసుకోవడం చాలా కష్టం. ఇలా రండి, చూడండి. ఒకవేళ నేను మీ కోడి దూడ తీసుకొస్తాను అనుకోండి, నాకేమిస్తారు చెప్పండి?
దేవుడికి 1000 కొబ్బరికాయలు కొట్టి ఊరందరికి ఊరబంతి భోజనాలు పెట్టి.
అబ్బబ్బబ్బా, ఊరబంతి భోజనాలు కాదు, దేవుణ్ణి ఇచ్చిన కొబ్బరికాయలు కాదు, నాకేమిస్తారు చెప్పండి?
మీరు అడిగింది ఇస్తాను, అడగండి.
అబ్బే అడిగింది ఇస్తారుగా.
మీకేం భయం లేదు, అడగండి.
అబ్బే నాకేంటండి భయం? అదే లేదు మరి మీ పెళ్ళయిందా అని అలా ఉలిక్కి పడతారేమిటండి? నా ఉద్దేశం ఏమండి?
ఏమండి, పెళ్లి కాని పిల్లతో ఎలాగైనా మాట్లాడాల్సిందే.
తెలిసింది తెలిసింది, మీకు పెళ్లి కాలేదు.
నీకెలా తెలుసు?
పెళ్లి కాని పిల్లతో ఎలాగైనా మాట్లాడేదని మీరే అన్నారు కదండి.
అరే రే రే రే, చెప్పేశానా?
చూడండి, ఒక మంచి కుర్రాడు ఉన్నాడు, పెళ్లి చేసుకుంటారు.
ఎవరా కుర్రాడు?
అంత తొందరపడితే ఎలాగండి? తెలుపు పసుపు కలిసిన బంగారపు రంగు, ఆ చక్కని పలవరస, చూడ ముచ్చటైన ముఖం, కండలు తిరిగిన ఒళ్ళు, అబ్బా బ్రహ్మాండంగా ఉంటాడు.
ఏమండి, ఈ విషయాలన్నీ నాతోనైనా మాట్లాడాల్సింది, అవతల పెద్దవాళ్ళు ఉండగా.
పెద్దవాళ్లతో మాట్లాడటం ఎలాగో తప్పదనుకోండి, ముందు పిల్ల మనసు తెలుసుకోవాలి కదా అని. సరిగా చూడండి, మీకు తెలుసు అనుకుంటాను, ఈ కాలం చదువుకున్న పిల్లలు వాళ్ళ ముగ్గుళ్ళను వాళ్ళే నిర్ణయించుకుంటున్నారటగా.
పోండి, వచ్చి మా నాన్నగారితో మాట్లాడండి.
ఓ అలాగేలేండి. కలిగినింటి పిల్ల, అందమైంది, పైగా చదువుకున్నది, అన్ని విధాలా మా రఘుకి తగిన సంబంధం. రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట్లాడతాను.